పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి స్టోరీ విందామా?
Yes.
ఎలుక కన్య పెళ్ళి తెలుసుకుందామా?
Yes.
Okay, pictures చాలా బాగా వచ్చాయి కదా.
Yes.
పూర్వం గంగానది ఒడ్డున ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ ఎందరో ఋషులు ఉండేవారు. వాళ్ళు చాలా నిరాడంబరంగా జీవించేవాళ్ళు. కందమూలాలు మాత్రమే తినేవాళ్ళు. భజనలు పాడుతూ, ప్రార్థనలు చేస్తూ, ఉపవాసాలు చేస్తూ, పవిత్ర గ్రంథాలు అధ్యయనం చేస్తూ కాలం గడిపేవాళ్ళు. ఆ ఆశ్రమానికి పెద్దెవరు? యజ్ఞవల్కుడనే ఋషి. ఇక్కడ చూడండి, గంగా నది ఒడ్డున ఆశ్రమం ఉందా పిల్లలు?
Yes.
ఆశ్రమం దగ్గర ఋషులు ఎంత బాగా యజ్ఞం చేస్తున్నారు కదా.
Yes.
ఈ ఆశ్రమానికి పెద్దెవరు? యజ్ఞవల్కుడనే ఋషి. తర్వాత ఏమైంది? ఆయన ఒకరోజు గంగానది స్నానం చేస్తుండగా పైన ఆకాశంలో ఎగిరిపోతున్న గద్ద ముక్కు నుండి ఒక చిన్న ఎలుక పిల్ల జారి పడింది. అయ్యో, ఈ ఋషి స్నానం చేస్తున్నాడన్నమాట. స్నానం చేస్తున్నప్పుడు ఏమైంది? పైనుంచి ఒక చిన్న ఎలుక పిల్ల జారి ఆయన చేతిలో పడింది. అది యజ్ఞవల్కుని దోసిట్లో పడింది. మునికి దాని మీద జాలి కలిగింది. దాన్ని ఒక మర్రి ఆకు మీద పెట్టాడు. ఎలుక పిల్లను చిన్న అమ్మాయిగా మార్చాడు. ఇంటికి తీసుకెళ్ళాడు. మనకు పిల్లలు లేరు కదా, ఈ అమ్మాయిని పెంచుకుందామన్నాడు భార్యతో. కొంతకాలం గడిచింది. ఆ అమ్మాయి అందమైన యువతిగా మారింది. ముని భార్య అంది, అమ్మాయికి పెళ్లి చేయాలి. అవును, వరుణ్ణి వెతుకుతాను అన్నాడు ఋషి. వరుణ్ణి వెతుకుతాను అన్నాడు ఋషి. చూసారా పిక్చర్లో దోసిట్లో ఎలుక జారి పడిందా?
Yes.
దాన్ని ఏం చేసిండు ఋషి? అందమైన కన్యగా మార్చిండు. ఎలుకను కన్యగా మార్చాడు. తర్వాత పెద్ద అయిన తర్వాత పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నారు. నెక్స్ట్ ఏమైంది? ఆయన ఆలోచించాడు. సూర్యుని పిలిచాడు. మా అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నాడు. కూతురు వైపు తిరిగి, సూర్యుని పెళ్లి చేసుకుంటావా అమ్మా? అతను ప్రపంచానికి వెలుగునిస్తాడు అని అడిగాడు. పిల్ల ఇష్టపడలేదు. లేదు నాన్న, చాలా వేడిగా ఉన్నాడు అంది. ముని సూర్యుని అడిగాడు, నీకంటే గొప్పవాళ్ళు ఎవరున్నారు? ఎవరైనా ఉన్నారా? మేఘం నాకంటే బలమైంది, నన్ను కనబడకుండా చేస్తుంది అన్నాడు సూర్యుడు. ముని మబ్బుని పిలిచాడు. అమ్మాయి, ఈ మేఘుని పెళ్ళాడతావా అన్నాడు. అమ్మాయి ఒప్పుకోలేదు. మేఘం నల్లగా చల్లగా ఉంది, ఇంకా మంచి వాణ్ణి చూడండి నాన్న అంది. ముని మబ్బుని అడిగాడు, మేఘమా, నీకంటే గొప్పవాడు ఎవరున్నారు? మేఘుడు చెప్పాడు, గాలి నాకంటే గొప్పది, నన్ను నెట్టివేస్తుంది. ముని వాయువుని పిలిచాడు. నిన్ను ఇతనికిచ్చేదా అడిగాడు కూతుర్ని. అమ్మాయి అన్నది, వాయువు ఒక చోట ఉండదు, మీరు ఎవరినన్నా చూడండి అన్నది.
ఎవరిని చూపించినా ఒప్పుకోలేదు. నెక్స్ట్ ఏమైంది చూద్దామా? ముని వాయువుని అడిగాడు, నీకంటే బలవంతుడెవరు అని. వాయువు చెప్పాడు, కొండ నాకంటే బలమైంది, నన్ను ఆపుతుంది. ముని కూతుర్ని అడిగాడు, పర్వతాన్ని చేసుకుంటావా? అమ్మాయి అన్నది, వద్దు నాన్న, పర్వతం చాలా గట్టిగా బండలాగా ఉంది. ముని పర్వతాన్ని అడిగాడు, పర్వతమా, నీకంటే ఎవరు గొప్ప? పర్వతం చెప్పింది, ఎలుకలు నాకంటే బలమైనవి, అవి నాకు కూడా కన్నాలు పెడతాయి. ఋషి ఒక ఎలుకను తెచ్చాడు. అమ్మాయి, ఈ ఎలుకను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. నాన్న, నన్ను ఎలుకగా మార్చి ఇతనికిచ్చి పెళ్లి చెయ్యి, మా వాళ్ళతో కలిసి నేను సుఖంగా ఉంటాను అంది ఆ అమ్మాయి. ముని ఆమెను మళ్ళీ ఎలుకగా మార్చాడు. ఆమె కోరుకున్నట్లు ఎలుకతో పెళ్లి చేశాడు. ఎలుకతో పెళ్లి చేశాడు. చూసారా, ఎలుకను అమ్మాయిగా మార్చినా కూడా లాస్ట్కి ఏమైంది? ఎలుక మళ్ళీ ఎలుకనే ఇష్టపడింది.
Yes.